హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఎగ్ పరోటాని తయారు చేసి చూపించబోతున్నానండి. జస్ట్ మన దగ్గర ఒక పది నిమిషాల టైం ఉంటే చాలండి, ఎంతో హెల్తీగా ఉండే పరోటాలను అయితే తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. ఎగ్ పరోటాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ఎగ్ పరోటాలు తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులో ఒకటిన్నర కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండిని వాడుతున్నానండి. మీరు కావాలి అనుకుంటే మైదా పిండిని కూడా వాడుకోవచ్చు. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలి. పిండికి మొత్తం అంతా కూడా పట్టించాలండి. ఆయిల్ సాల్ట్ కూడా చక్కగా ఒక రెండు మూడు నిమిషాల పాటు పిండిని అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల పిండికి బాగా ఆయిల్ పట్టి పరోటాలు అనేవి చాలా స్మూత్గా వస్తాయండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు నీళ్లు పోసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా చపాతీ ముద్దలాగా ఈ పిండిని కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా పిండిని కలిపి పెట్టుకోండి. మొత్తం పిండిని అంతా కూడా కలిపేసిన తర్వాత చక్కగా ముద్ద కింద అయిపోయింది కదా, ఇందులో పెట్టేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందామండి. ఎగ్ పరోటాను తయారు చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక నాలుగు ఎగ్స్ ని తీసుకుందామండి. ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి అయితే ఈ గుడ్లను పగలగొట్టుకుని వేసుకుందామండి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పులు గోధుమ పిండికి నాలుగు గుడ్లను తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుంటే కనుక ఇంకొన్ని గుడ్లని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గుడ్లను పగలగొట్టుకుని పక్కన పెట్టిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొత్తిమీర ఇలా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద సైజు ఉండే ముక్కల కింద కొత్తిమీర తరుగుని తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ మాత్రం సైజ్ అయితే కొత్తిమీరని కట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్స్ అయితే పగలగొట్టుకున్నాం కదా, అందులో ఒక టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూను కారం, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఈ ఎగ్లో కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట పాటు పిండి బాగా నానిందండి. మరొకసారి పిండిని బాగా పిసికిన తర్వాత చపాతీ తయారు చేసుకోవడానికి ఎంత పిండి ముద్దనైతే తీసుకుంటామో అంతే పిండి ముద్దను తీసుకోవాలండి. చపాతీ పీటను తీసుకుని కొద్దిగా పొడి పిండి వేసుకోవాలి. రెండు వైపులా కూడా పిండిని అంటేటట్టుగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా రౌండ్ గా చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా పలచగా ఒత్తుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా రెండు వైపులా కూడా ఘాట్లు పెట్టాలి. దీనిపై దీని కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కూడా ఈ పరోటాకి పట్టేటట్టుగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి.
paratha అనేది చాలా బాగా వస్తుందండి. మరలా కొద్దిగా పొడిపిండి వేసుకుని మీకు నచ్చిన షేప్లో మీరు దీన్ని తయారు చేసుకోవచ్చు. నేనైతే పలకగా తయారు చేస్తున్నానండి కొద్దిగా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం అంతా కూడా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పరోటాని ఈ ఎగ్లో డిప్ చేసి రెండు వైపులా కూడా డిప్ చేయాలండి. ఈ పరోటాని వేసి రెండు వైపులా కూడా చక్కగా కుక్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువగా egg కావాలి అనుకుంటే కనుక ఇలా paratha పైన egg ని వేసుకుని అప్లై చేస్తే కనుక చక్కగా మనకి egg paratha చాలా బాగా వస్తుందండి. ఒక రెండు పరోటాలు తింటే కనుక కడుపు నిండిపోద్దండి, అంత బాగా వస్తాయండి. ఇలా రెండు వైపులా కూడా కొద్ది కొద్దిగా egg ని అప్లై చేస్తూ కాల్చుకుంటే కనుక పరోటాలు చాలా బాగుంటాయండి. మంచి కలర్ వచ్చేంత వరకు మనం రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. రుచి అనేది చాలా బాగుంటుంది. ఇదే విధంగా అన్ని పరోటాలను కూడా తయారు చేసుకోవాలి. ఎక్కువగా egg వద్దనుకునే వాళ్ళు జస్ట్ ఇలా పరోటాను తీసుకుని egg లో రెండు వైపులా డిప్ చేసి ప్యాన్ పైన వేసుకుంటే సరిపోతుందండి. పొంగుతూ వస్తాయి. ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత మరలా రెండు వైపు తిప్పుకుని ఈ విధంగా మనం పరోటాలని కుక్ చేసుకుంటే ఇలా పొంగుతూ చాలా బాగా స్మూత్గా వస్తాయండి. ఈ పరోటాలను మనం వేడివేడిగా తింటే కనుక చాలా టేస్ట్ బాగుంటాయండి. జస్ట్ మన దగ్గర ఒక పది నిమిషాలు టైం ఉంటే చాలండి. పది నిమిషాల్లోనే మనకి ఈ పరోటాలు అనేవి తయారైపోతాయి. ఒకటిన్నర కప్పులకి నాకు ఇక్కడ ఒక ఐదు వరకు పరోటాలు అయితే వచ్చినాయండి. చక్కగా ఏదైనా చట్నీతో కానీ లేదా సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇది టిఫిన్ లాగా తినొచ్చు లేదా స్నాక్స్ లాగా కూడా తినొచ్చండి. చూసారు కదండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.